Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
విత్తనాల పంపిణీ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి శుక్రవారం రోజున దర్శిలోని గొట్టిపాటి లక్ష్మి నివాసం వద్ద విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు విత్తనాల సబ్సిడీపై పంపిణీ చేస్తున్నామంటూ నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని, అధిక ధరలకు ఎరువులు, పురుగుల మందులు బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తే కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. అంతేకాకుండా రైతు పంట నష్టపోతే రైతుల బీమా, పంట బీమాను అమలు చేస్తుందని, కౌలు రైతులకు భరోసా ఇస్తుందని, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు నగదును మొత్తాన్ని వారి అకౌంట్లో వేస్తుందని, ఇలా రైతుల కోసం, రైతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో సకాలంలో ఎరువులు మన రాష్ట్రానికి అందించేందుకు కృషి చేయడంతో పాటు రైతులకి పంట బీమాలను అందజేయడం, వ్యవసాయానికి సబ్సిడీ అందించడం, సబ్సిడీలపై వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేయడం, అత్యాధునిక డ్రోన్ సహాయంతో పంటలకు పురుగుల మందు పిచికారీ చేయడం, ట్రాక్టర్లు సబ్సిడీపై అందజేయడం, ఇలా రైతుల కోసం మన ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు ADA K Balaji Naik, AO V Balakrishna Naik, VAA D Aruna తదితర అధికారులు పాల్గొన్నారు.